వీరులకు బీమా కోరేగావ్ అమర అమర వీరులకు బీమా కోరేగావ్ అమర వీరులకు సాధిస్తాం బీమా కోరేగావ్ అమర వీరుల ఆశయాలను సాధిస్తాం. బీమా కోరేగావ్ అమర వీరుల ఆశయాలను జై భీమ్ లాల్ సలాం జై భీమ్ లాల్ సలాం జై భీమ్ జై భీమ్ జై భీమ్ లాల్ సలాం వర్ధిల్లాలి మార్క్సిజం అంబేద్కరిజం వర్ధిల్లాలి మార్క్సిజం అంబేద్కరిజం దేశవ్యాప్తంగా బీమా కోరేగావ్ అమరవీరుల సంస్మరణ సభలు మరి బహుజన కులాలకు సంబంధించినటువంటి ప్రజలు, విద్యావంతులు, విద్యార్థులు, మహిళలు మరి ఘనంగా జరుపుకుంటా ఉన్నారు. ఇవాళ పద్దెనిమిది వందల పద్దెనిమిది జనవరి ఒకటిన ఇవాళ మహారాష్ట్ర మరి పుణే ప్రాంతంలో ఉన్నటువంటి భీమా నది ఒడ్డున ఒక అగ్రకుల ఆధిపత్యాలకు సంబంధించిన పీష్వా బ్రాహ్మణులకు సంబంధించిన ఇరవై ఎనిమిది వేల సైన్యానికి మరి అక్కడ ఉన్నటువంటి మహారు అంటే బహుజన జాతులకు సంబంధించినటువంటి ఐదు వందల మంది సైన్యం మధ్యలో జరిగినటువంటి యుద్ధంలో ఇరవై ఎనిమిది వేల మంది మరి ఆధిపత్య కులాలకు సంబంధించిన సైన్యాన్ని తుదముట్టించి మరి అందులో ఒక నలభై ఏడు మంది వీరమరణం పొందారు. ఆ చరిత్రని మహాత్మా జ్యోతిబా ఫులే ఆ చరిత్రని రాసి మరి ఆ చరిత్రని అంబేద్కర్ గారు మరి చదవడం మూలంగా మరి ప- పంతొ ప- పంతొమ్మిది వందల ఇరవై ఏడులో మరి మొట్టమొదటిసారిగా అక్కడ భీమా కోరేగావ్ నది ఒడ్డున అమరవీరుల సంస్మరణ సభని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు సందర్శించి నిర్వహించడం జరిగింది. అప్పటి నుంచి ఇవాళ భారతదేశం అంతా కూడా ప్రతి జనవరి ఒకటిన బీమా కోరేగావ్ అమరవీరులని స్మరిస్తూ మరి గ్రామ గ్రామాన నిరస ఆ ని- నివాళులు అర్పిస్తూ మరి ఆధిపత్య బ్రాహ్మణిజానికి మనువాదానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేస్తున్న సందర్భాన్ని ఇవాళ బహుజన లెఫ్ట్ పార్టీ కూడా ఇవాళ ఈ ఏదైతే బహుజన ఆ, శ్రామిక రాజ్యం రావాలి, ఈ దేశంలో అగ్రకుల పెట్టుబడిదారి వ్యవస్థ మరి ఓడిపోవాలి, ప్రజలు ఎవరైతే మెజార్టీ ప్రజలు ఉన్నారో వాళ్ళ చేతులకే రాజ్యాధికారం లా- రావాలని చెప్పేసి పోరాడే శక్తులతో పోరాడడం మూలంగా ఈ దేశంలో బహుజన శ్రామిక ప్రజాస్వామ్య రాజ్యాధికారం ద్వారా మాత్రమే బహుజనుల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.